Welcome to UV Jewellers అండి. దసరా కొత్త స్టాక్ వచ్చేసింది. అన్ని లేటెస్ట్ వెరైటీస్ అండి. ఇది చాలా హెవీగా ఉంటుంది చోకర్ అనేది. పర్ల్స్ తోటి వచ్చింది. పర్ల్స్ చాలా వరుసలతో వచ్చినాయి. ప్రీమియం క్వాలిటీ పర్ల్స్. ఇది కూడా ఇది గోల్డ్ రెప్లికా అండి. మధ్యలో ఉన్నది చూడొచ్చు మీరు. పెద్దది ఇది లాకెట్ ఇచ్చారు. ఇది చాలా పెద్దది వచ్చింది. దానికి హ్యాంగింగ్ టైప్ లాకెట్స్ వచ్చాయి వేలాడుతూ. ఈ నెక్కు పెట్టుకుంటే చాలా హెవీగా ఉంటుందండి. చాలా క్వాలిటీ ఈ ప్రీమియం క్వాలిటీ కుందన్స్ అండి. ఇవన్నీ చూడొచ్చు. ఇవి ప్రీమియం క్వాలిటీ కుందన్స్. ఇవి కెంపు స్టోన్ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఎమరాల్డ్స్ వచ్చాయి మీరు. ఇది గోల్డ్ రెప్లికా అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఆ మెరుపు అనేది మీకు చూస్తే ఎమ్మటే అర్థమవుతుంది. పర్ల్స్ ఎన్ని ఎన్ని వరుసలతో, చాలా వరుసలతో ఇచ్చాడు. ఇక్కడ కూడా stones variety, different variety colours ఇచ్చాడు. 2 కలర్స్ వచ్చాయి. ఇక్కడ పీచ్ కలర్ వచ్చింది, ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది, మధ్యలో గోల్డ్ కలర్ పూసలు వచ్చాయండి. ఇక్కడ ఇవి చూడొచ్చు, ఇవి హ్యాంగింగ్ టైప్ లాకెట్స్ వచ్చాయి. పెట్టుకుంటే ఇలా కదులుతూ చాలా బాగుంటాయి. హ్యాంగింగ్ టైప్లో వచ్చాయి కింద లాకెట్స్ అనేవి. చాలా హెవీ లుక్, హెవీగా ఉందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఒకటి పెట్టుకున్న. పట్టు చీరల మీదకి, ఫ్యాన్సీ హెవీ ఫ్యాన్సీ చీరల మీదకి, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక్కటి పెట్టుకొని తయారైనా చాలా లుక్ బాగుంటుందండి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ, యూనిక్గా ఉంటారండి. ఇది పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా డీసెంట్ ఐటమ్ అండి ఇది. మీకు ఇలా పెట్టి చూపిస్తాను. చాలా చాలా అంటే ప్రీమియం క్వాలిటీ అండి. చాలా హెవీగా ఉంటుంది అయితే. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ బుట్ట దిద్దులండి. బుట్ట దిద్దులు కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి, మీరు చూడొచ్చు. పైన ఎమరాల్డ్ ఇచ్చింది, కింద పెద్ద కెంపు స్టోన్ వచ్చింది. రెండు వైపులా ఎమరాల్డ్స్ వచ్చినది అవి వచ్చాయి.
కుందన్స్.
కుందన్స్ వచ్చాయండి. చాలా హెవీగా ఉన్నాయి బుట్టదిద్దులు కూడా. చాలా చాలా లేటెస్ట్ పీస్ అండి ఇది, లేటెస్ట్ వెరైటీ. దీని రేట్ వచ్చేసి 2870 ఓన్లీ, 2870 ఓన్లీ. ఓకే, ఇక్కడ పెట్టనా? నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పీస్ చాలా బాగుంటుందండి. చిన్న నెక్లెస్, చిన్న నెక్లెస్ అండి. కెంపు స్టోన్స్ వచ్చాయి, చుట్టూ సీజెడ్ స్టోన్స్ తోటి వచ్చిందండి. దీనికి వచ్చే ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ తోటి చాలా బాగున్నాయండి. నాకు ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి.
పాలిష్ అనేది గోల్డ్ పాలిష్ కాదండి, ఇది యాంటిక్ పాలిష్ లాగా మెహందీ పాలిష్ వచ్చిందండి. నెక్లెస్ అనేది చాలా తక్కువ రేట్లో మంచి పీస్ అండి ఇది. చిన్న చిన్న ఫంక్షన్స్ పెట్టుకోవడానికి పట్టు చీరల మీద చాలా అంటే చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి 945 only, 945 only. All over India free shipping అండి మాది. 945 రూపీస్లో ఇంత మంచి చాలా మంచి నెక్ పీస్ అండి ఇది. ఓకేనా? ఇక్కడ పెడతా చెప్పండి. ఇంకో వెరైటీ అండి ఇది. ఇది డిజైనర్ పీస్ లాగా వచ్చిందండి. స్టార్ట్స్ ఇవి ఇయర్ రింగ్స్ కూడా వెరైటీగా వచ్చాయి. చాలా అంటే చాలా వెరైటీగా వచ్చాయి ఇయర్ రింగ్స్. సీజెడ్స్ తోటి గోల్డ్ పాలిష్తో ఉందండి మొత్తం. ఇది గోల్డ్ కలర్ పాలిష్తో ఉంటుంది నెక్లెస్ మొత్తము.
డిఫరెంట్ స్టైలిష్ మోడల్,
డిఫరెంట్ లుక్ ఇది, డిఫరెంట్ ప్యాటర్న్ తోటి వచ్చింది ఇది. ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ తోటి వచ్చాయండి, చాలా పెద్దగా ఉన్నాయి.
పెద్దగా వచ్చాయి ఇయర్ రింగ్స్,
డిఫరెంట్ లుక్ ఉంటుంది ఇది. యూనిక్ మోడల్ కావాల్సిన వాళ్ళు ఇది ట్రై చేసుకోవచ్చు.
చాలా తక్కువ రేట్లో మళ్ళీ
చాలా తక్కువ రేట్లో మంచి పీస్ అండి ఇది. దీని రేట్ వచ్చేసి 915 only,
just 915 rupees for this beautiful piece.
915 only. Unique piece అండి ఇది మాత్రం. వెరైటీ కావాలనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చోకర్ అండి.
ఇది ఒకసారి పెట్టి చూపి.
పెట్టి చూపిస్తుంది దీనికి ఎంత పొడుగు వస్తుంది, నెక్కి ఎలా ఉంటుంది పెట్టుకుంటే అనేది మీకు అర్థమవుతుంది ఇక్కడ పెట్టి చూపిస్తే. చాలా అంటే చాలా పెట్టుకున్న తర్వాత దీని లుక్ బాగా తెలుస్తుందండి. చాలా లైట్ వెయిట్ తోటి different pattern try చేసే వాళ్ళు మాత్రం ఇది ట్రై చేయొచ్చు.
Different pattern,
చాలా చాలా వెరైటీ మోడల్ అండి. ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు మీరు.
950, 915 rupees just designer piece.
ఫైవ్లో మంచి పీసు. ఇది కూడా పెట్టి చూపిస్తాను.
చూడొచ్చు ఎంత అంటే ఎంత యూనిక్గా వెరైటీగా ట్రై చేసేవాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి. చాలా చాలా డీసెంట్ పీస్. ఈ క్వాలిటీ స్టోన్స్ కూడా చాలా క్వాలిటీ అండి. ఇది మొత్తము ఈ నెక్లెస్ అనేది గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందండి.
అసలు షేప్ కూడా డిఫరెంట్ మోడల్ వచ్చింది.
చాలా ప్రీమియం క్వాలిటీ. 915 కదా, 915లో ఇంత లేటెస్ట్ వెరైటీ ప్రీమియం క్వాలిటీ వెరైటీగా ట్రై చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
915.
నెక్స్ట్ ఐటమ్ కుందన్స్తో వచ్చిందండి. మొత్తం కుందన్ ప్రీమియం క్వాలిటీ కుందన్స్ వచ్చాయండి. దీంట్లో గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ అనేది చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఇది ఒక్కటి పెట్టుకున్న పీస్ చిన్న చిన్న వెరైటీకైనా కింద ఒకటి పెద్దది వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇది చిన్నది చిన్న ఫంక్షన్స్కి వేసుకున్న చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఎంత బాగా వచ్చిందంటే పీస్ చాలా బాగుందండి. అది వెరైటీ అనేది డిజైన్ చూడొచ్చు మీరు. చాలా ప్రీమియం క్వాలిటీ కుందన్ స్టోన్ అండి. కింద మాత్రం గ్రీన్ కలర్ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా అందంగా వచ్చింది, లేటెస్ట్ వెరైటీ. దీనికి వచ్చిన స్టార్ట్స్ మీకు చూపిస్తాను. ఎంత బాగున్నాయంటే లైట్ వెయిట్లో చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ. బ్రైడల్స్కి బాగుంటుంది, చిన్నపిల్లలకి, గాగ్రాల మీదకి, ఉమెన్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, ఎందుకంటే పొడుగు వచ్చేసినవి. లైట్ వెయిట్ తోటి స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది, కుందన్ క్వాలిటీ. కింద వచ్చిన గ్రీన్ కలర్, ఇక్కడ నెక్లెస్లో ఏదైతే గ్రీన్ కలర్ ఎమరాల్డ్ చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చిందో అలాగే వచ్చిందండి. దీన్ని కూడా ఇక్కడ పెట్టి చూపిస్తాను, చాలా ప్రీమియం క్వాలిటీ. దీని రేట్ వచ్చేసి 1960 ఓన్లీ, 1960 ఓన్లీ అండి. కుందన్స్ చూడొచ్చండి, చాలా అంటే చాలా డీసెంట్ ఐటమ్ అండి. ఇది మాత్రం చాలా ప్రెట్టీగా ఉంది. దీన్ని ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కటి పెట్టుకున్నా పట్టు చీర మీదకి ఇక్కడ పైన ఇలా వచ్చాయండి. ఎంత అంటే అంత మనం సెట్ చేసుకోవచ్చు, మన నెక్కి తగ్గట్టు పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్స్ పొడుగు వచ్చాయండి. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ కుందన్స్. కింద గ్రీన్ స్టోన్ పెద్దగా వచ్చిందండి, దానివల్ల చాలా లుక్ వచ్చింది. ఈ మోడల్ డిజైన్ కూడా వెరైటీగా ఉంది. ఇది ఇయర్ రింగ్స్ అనేది డిజైన్ చాలా వెరైటీగా వచ్చింది, చూడొచ్చు. చాలా అంటే చాలా వెరైటీగా ఉంది, చాలా లేటెస్ట్ వెరైటీ అండి. ఇవి కూడా ఇది లోటస్ ఫ్లవర్ లాగా డిజైన్ వచ్చింది.
లోటస్ ఫ్లవర్లో కుందన్స్ వచ్చినాయి.
నెక్లెస్లో లోటస్ ఫ్లవర్ లాగా డిజైన్ వచ్చి దాంట్లో కుందన్ స్టోన్స్ తోటి నిండా నిండా ఉంది. నిండా వచ్చేసి చాలా లోటస్ ఫ్లవర్ లాగా వచ్చింది చూడండి. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుంది పెట్టుకుంటే. లైట్ వెయిట్ ప్రీమియం క్వాలిటీ. ఒక్కటి పెట్టుకుని ట్రై చేయొచ్చు, కింద పెద్ద నెక్లెస్ వేసుకుంటే అట్లా కూడా ట్రై చేసుకోవచ్చు. రెండు రకాలు ట్రై చేసుకోవచ్చు దీన్ని. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 1960 only. All over India free shipping అండి మాది. 1960 rupees only.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చోకర్ అండి, పర్ల్స్ తోటి. దీంట్లో మీనాకారి వర్క్ కూడా వచ్చిందండి. దీంట్లో ఈ నెక్ పీస్ అనేది చాలా premium quality kundan stone. Ear rings కూడా చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ పెద్ద పెద్ద కుందన్స్ వచ్చాయి. ఇక్కడ ఇది అనేది ఈ నెక్ దీంట్లో కెంపు స్టోన్ పెద్దగా ప్రీమియం క్వాలిటీ వచ్చింది. దాని పక్కన ప్యాల్స్ వచ్చిందండి, చుట్టూ ప్యాల్స్ తోటి వచ్చింది డిజైన్ అనేది.
Different model.
చాలా లేటెస్ట్ వెరైటీ అండి. మళ్ళీ మీనాకారి వర్క్ కూడా వచ్చింది దీంట్లో, విత్ మీనాకారి వర్క్ అండి. Pearls choker with meenakari work, antique model polishing అండి. ఇది ప్రీమియం క్వాలిటీ కుందన్ స్టోన్స్, చాలా వరుసలతోటి ఇది ప్యాల్స్ వచ్చాయి. ఈ పూసలు పీచ్ కలర్ క్వాలిటీ, పీచ్ కలర్ పూసలు అండి ఇవి. ఇవి పీచ్ కలర్ పూసలు, చాలా చాలా డీసెంట్గా ఉంటుందండి. ఇది పెట్టుకుంటే గ్రాండ్గా కూడా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 3322 అండి, 3322 ఓన్లీ. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. చాలా premium quality meenakari with meenakari work అండి. ఇప్పుడు అన్ని ప్రతి పెద్ద జ్యువెలరీ షాపులలో ఈ మీనాకారి వర్క్ వస్తుందండి, మీరు గమనించవచ్చు. ఆ మీనాకారి వర్క్ ఈ గొలుసులో వచ్చిందండి. అది కొత్త వెరైటీ ట్రై చేయాలనుకున్న వారు మాత్రం ఇది తీసుకోవచ్చండి. లేటెస్ట్ పీసులు అండి, దసరాకి అన్ని కొత్త పీసులు వచ్చాయి. దసరాకి దీపావళికి చాలా చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. న్యూ స్టాక్ అండి, న్యూ వెరైటీ 3322 అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. దీని ఇయర్ రింగ్స్ బుట్టదిద్దులా, ఇట్లా బుట్టదిద్దులాగా వచ్చినాయా. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి బుట్టదిద్దులండి. కుందన్ స్టోన్ అనేది చూడొచ్చు మధ్యలో. ఇక్కడేమో కెంపు స్టోన్ చుట్టూ ప్యాల్స్ వచ్చింది, కింద కుందన్ వచ్చింది, ఇక్కడ కుందన్ స్టోన్ వచ్చింది. మొత్తము గోల్డ్ రెప్లికా, గోల్డ్ పాలిషింగ్ ఉండదండి, యాంటిక్ పాలిష్ లాగా అంటే లైట్గా మెరుస్తాయండి. మరి గోల్డ్ కలర్లో మెరవదు ఇది, ఎక్కువగా హెవీగా మెరవదు. Gold replica, pure gold replica అండి ఈ వెరైటీ. దీని రేట్ వచ్చేసి 3322 అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. ఈ పీస్ అనేది ఇదివరకు వచ్చిందండి ప్యాల్స్ తోటి చోకర్స్, అది మళ్ళీ రీస్టాక్ చేయమని చాలామంది అడిగారు. అక్కడ సిమిలర్ డిజైన్ అయితే ఉండదండి, సిమిలర్ డిజైన్స్ తోటి అయితే రాదు, కొద్దిగానే చేంజ్ వస్తుంది ప్రతిసారి ఐటమ్ అనేది. కాబట్టి ఇది కావాల్సిన వారు తొందరగా బుక్ చేసుకోండి. రీస్టాక్ చేయాలంటే మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుందండి, కాబట్టి ఈ డిజైన్ నచ్చిన వాళ్ళు మాత్రం తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ ఫ్లవర్స్తో వచ్చిందండి.
మొత్తం ఫ్లవర్స్తో వచ్చింది. CZ stone with green colour stone అండి. లైట్ వెయిట్ తోటి నెక్ వర్క్ వస్తుందండి. నెక్లెస్ అనేది చాలా లేటెస్ట్ పీస్ అనేది ఇది. దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా చిన్నగా వచ్చాయి. దీంట్లో కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది నెక్ అనేది ఇయర్ రింగ్స్లో. సీజెడ్ స్టోన్స్ చిన్నగా ఉన్నాయండి. గ్రీన్ స్టోన్ మాత్రం మధ్యలో వచ్చి చాలా అందం వచ్చేసింది ఆ ఫ్లవర్కి ఆ గ్రీన్ స్టోన్ తోటి. చాలా కొత్త వెరైటీ అండి ఇది కూడా. డిఫరెంట్గా ట్రై చేసేవాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. దీని రేట్ వచ్చేసి 1290 ఓన్లీ. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇది పెట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నెక్ వర్క్ వచ్చి చాలా డీసెంట్గా కనిపిస్తుంది. దీన్ని ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది అది. ఇది లైట్ వెయిట్ అండి. Premium quality CZ stones with green colour మధ్యలో వచ్చింది. మధ్యలో మీరు చూసుకోవచ్చు. లైట్ వెయిట్ తోటి సింపుల్గా తయారు అవ్వాలనుకున్నప్పుడు మనం దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. హెవీగా కాకుండా సింపుల్గా తయారవ్వాలనుకున్నప్పుడు ఇది చాలా preferable item and latest variety.
చాలా క్యూట్గా ఉంటుంది, చాలా యూనిక్గా.
చాలా క్యూట్గా ఉంటుంది. మళ్ళీ ఇవి అయితే లైట్ వెయిట్ అండి.
సిమిలర్లో డైమండ్ మోడల్లో సిమిలర్గా సింపుల్గా వస్తుంటాయి వాటి రెప్లికాస్ ఇవన్నీ.
డైమండ్స్, ప్యూర్ డైమండ్ రెప్లికా అండి ఇది.
క్యూట్గా లెహంగాస్కి అట్లా సింపుల్గా వేసుకోవచ్చు.
గాగ్రాలకి, లెహంగాలకి, చిన్న చిన్నగా మనం శారీస్, ఫ్యాన్సీ శారీస్ కట్టుకున్నప్పుడు ట్రై చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ డైమండ్ రెప్లికా అండి ఇది. Stones premium quality CZ stone అండి. మధ్యలో గ్రీన్ స్టోన్ అనేది different colours green colour stone వచ్చిందండి. దీని రేట్ వచ్చేసి 1290 ఓన్లీ. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్ అండి. 1290, 1290లో చాలా బాగుందండి పీస్ అనేది. ఓకే, అది చెప్పండి. నెక్స్ట్ వెరైటీ చాలా హై క్వాలిటీ అండి. ఇది కూడా కుందన్ స్టోన్స్ తోటి, ప్యాల్స్ తోటి, ప్రీమియం క్వాలిటీ కుందన్స్ తోటి వచ్చిందండి. ఇది చాలా హెవీ పీస్, నెక్ పీస్ అండి. ప్యాల్స్ తోటి మంచి kundan, premium quality kundan stone అండి. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ప్యాల్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా బాగా అందంగా డిజైన్ చేశాడండి. పీచ్ కలర్ పూసలు వచ్చాయి, ప్యాల్స్ ఆ కుందన్స్ మధ్యలో ఉన్నది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది పెట్టుకుంటే నెక్కి చాలా డీసెంట్ అండ్ ప్రెట్టి.
ప్రెట్టి మోడల్ అండి. దీనికి వచ్చేసిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. పైన సగం చూస్తే మనకు మకర కుందనాల స్టైల్లో ఉందండి. అవి బుట్టదిద్దులు అనేవి ప్యూర్ గోల్డ్ రెప్లికా అండి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ కుందన్ స్టోన్ చూడొచ్చు. చాలా వాటి మెరుపు చూడొచ్చు, మీకు అర్థమవుతుంది క్వాలిటీ అనేది. మధ్యలో ఉన్న కెంపు స్టోన్ కూడా పెద్దగా వచ్చి చాలా ప్రీమియం క్వాలిటీ అండి కెంపు స్టోన్ అనేది. దీని రేట్ వచ్చేసి 3740 only, 3740 only. All over India మాది ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ. అది నెక్ పీస్ అండి. నెక్ పీస్ ప్యాల్స్ తోటి choker, premium quality neck choker. నెక్కు బాగా సూటబుల్ అవుతుందండి. ఇక్కడ పెట్టి చూపిస్తాను. ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందండి ఇది పెట్టుకుంటే. పీస్ మాత్రం అక్కడ పెట్టుకున్నాం. బ్రైడల్స్కి చాలా బాగుంటుంది, ఉమెన్స్కి చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి 3740 అండి. దీని రేట్ వచ్చేసి
3740, high quality.
ఇవి పెట్టి చూపిస్తాను ఇయర్ రింగ్స్ అనేవి.
Ear rings ఇటీ.
నెక్ పీస్ చూడండి ఎంత హెవీగా ఉందో, హెవీ లుక్ వస్తుందండి. 3740లో హెవీగా తయారు కావచ్చు మనం కుందన్ స్టోన్స్ తోటి with premium quality pearls choker అండి. నెక్ వరకు చాలా హెవీగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. Thank you. తీయనా?
ఒకసారి.
ప్యూర్ గోల్డ్ రెప్లికా అండి. Pure gold replica. కెంపు స్టోన్స్ తోటి చిన్న నెక్ పీస్ అండి ఇది. నెక్ వరకు చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ తోటి కెంపు స్టోను పెద్దగా వెడల్పుగా వచ్చే నెక్ పీస్ అనేది చాలా డీసెంట్గా ఉంటుందండి ఇది. దీని డిజైన్ వెడల్పుగా వచ్చి కెంపు స్టోన్స్ తోటి చాలా బాగా వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీ కెంపు స్టోన్స్ తోటి మొత్తం కెంపులేనండి. చూడొచ్చు మీరు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, డీసెంట్గా వచ్చింది. డిజైన్ అనేది డీసెంట్గా ఉందండి.
నెక్కు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. లైట్ కలర్ శారీస్కి చాలా సూటబుల్ ఫర్ this item అండి. కెంపు స్టోన్స్ చూడొచ్చు, చాలా కెంపులు వచ్చాయండి. చిన్న సన్న కెంపులు అండి అవి, ప్రీమియం క్వాలిటీ సన్న కెంపులు ఇవి. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్ తోటి చాలా అందంగా డిజైన్ వచ్చిందండి. దీని రేట్ వచ్చేసి 1035 rupees only, 1035 rupees only. ఇంత తక్కువ కాస్ట్లో చాలా మంచి ఐటమ్ అండి ఇది. సీజెడ్ స్టోన్స్ తోటి ఇంకో వెరైటీ వచ్చిందండి. అతి తక్కువ కాస్ట్లో చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అనేది. నెక్ పీస్ చాలా బాగుంటుందండి ఇది. చిన్న ఫంక్షన్స్కి సింపుల్గా తయారు అవ్వాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది ఈ వెరైటీ అనేది. డిజైన్ చాలా బాగా వచ్చింది. గ్రీన్ కలర్ ఎమరాల్డ్ స్టోన్ చాలా పెద్దగా వచ్చిందండి. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అనేవి స్టార్ట్స్ మోడల్ వచ్చాయండి, స్టార్ట్స్ లాగా. దీంట్లో మంచి డిజైన్ వచ్చింది. దీంట్లో ఇంకో కలర్ ఉందండి. ఇది గ్రీన్ స్టోన్ వచ్చిందిగా పెద్దది, ఇంకో దాంట్లో కెంపు స్టోన్ వచ్చింది పెద్దది.
టూ కలర్ మిక్స్ అది.
టూ కలర్స్, గ్రీన్ కెంపు. దీని రేట్ వచ్చేసి 660 ఓన్లీ అండి, 660 రూపీస్ ఓన్లీ.
660కి సూపర్ పీస్,
చిన్న పీస్ చాలా బాగుంటుంది, light weight Neck piece అండి.
high quality.
ఇది కూడా నెక్లెస్, ఇది కూడా చిన్న నెక్లెస్ లైట్ వెయిట్ తోటి.
ఆ కలర్ అది.
దీంట్లో ఇంకో వెరైటీ కెంపులు పచ్చలు వచ్చాయండి. ఇదేమో ఓన్లీ పచ్చలు వచ్చాయి. దీంట్లో రెండు స్టోన్స్ తోటి వచ్చాయండి. ఇది కూడా 660 rupees only, 660 rupees only అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది free shipping, premium quality items ఉంటాయండి. Okay, thank you. ఇంకా నెక్స్ట్ కుందన్ స్టోన్స్ తోటి వచ్చిందండి. దీంట్లో స్టోన్ గ్రీన్ కలర్ స్టోన్ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ, కుందన్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా అంటే చాలా లేటెస్ట్ వెరైటీ ఇది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా పొడుగ్గా వచ్చాయండి, చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ తోటి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా మోడల్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ పొడుగు వచ్చేసి లైట్ వెయిట్ తోటి మంచి ప్రీమియం క్వాలిటీ కుందన్ పెద్దది వచ్చిందండి. పైన చిన్న చిన్న వాటితోటి కింద వచ్చి ఇది అనేది గ్రీన్ స్టోన్ అనేది చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. కలర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఆ మెరుపు. ఇవి కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ కుందన్స్ అండి ఇవి. మంచి డీసెంట్ నెక్ పీస్ అండి. దీని రేట్ వచ్చేసి 2685 rupees only, 2685 rupees only. దీన్ని మీకు చూపిస్తాను ఇక్కడ పెట్టి నెక్ పీస్ అనేది ఎంతవరకు వస్తుంది అనేది.
ఇక్కడ వెనక వైపు ఇట్లా ఉందండి. ఎంత కావాలంటే అంత సెట్ చేసుకోవచ్చు మనము, నెక్కి సూటబుల్ అయ్యేటట్టు. నాకైతే ఇది చాలా డిజైన్ అనేది సింపుల్ అండ్ స్టైల్గా ఉంది. ఇది చాలా బాగుంది. ఇది దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి 2685 రూపీస్ ఓన్లీ అండి. కుందన్స్, ప్యూర్ కుందన్ సెట్ అండి ఇది. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. Thank you.